మిత్రులందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. ఈరోజు మనం ఈ తరగతిలో ప్రాచీన సాహిత్యంలోని శ్రీనాథ యుగములో మరి పోతన గారి గురించి మనము మిగిలినటువంటి అంశాలన్నీ కూడా ఈ తరగతిలో నేను మీకు బోధిస్తున్నాను. పోతన గారి గురించి ఇప్పటికే మనం రెండు భాగాలు చాలా విపులంగా చెప్పాను. ఈ మూడవ భాగంలో పోతన గారి గురించి నేను పూర్తిగా మిగిలిన అంశాలన్నీ కూడా ఈ తరగతిలో బోధిస్తాను. ఇవన్నీ కూడా కాంపిటేటివ్లో మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి అంశాలన్నీ కూడా ఇందులో ఉంటాయి. మీకు ఏదైతే అవసరమో భాగవతం నుండి అన్ని అంశాలను మరి పోతన గారి గురించి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు భాగాలను బాగా చూసి నోట్స్ రాసుకుని చదవండి సార్. పోతన గారి మీద ఒక్క బిట్టు కూడా మీకు మిస్ కాదు. ఓకేనా? పాఠంలోకి వెళ్దామా? మరి పోతన గారి గురించి మిగిలిన ఏమేం అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ తరగతిలో బోధిస్తున్నాను. మొట్టమొదటిగా మరి పోతన భాగవతంలో గజేంద్ర మోక్షం అనేటువంటి ఒక ఘట్టం ఉంటుంది. గజేంద్రుడు అంటే ఏనుగు ఆపదలో ఉన్నప్పుడు విష్ణుమూర్తి మరి ఆ గజేంద్రుడిని కాపాడాలన్న ఉద్దేశంతో అప్పటికే లక్ష్మీదేవితో కలిసి ఉన్నటువంటి ఈ యొక్క మరి విష్ణుమూర్తి భక్తుడి యొక్క శరణాగతిని మరి చూసి వెంటనే మరి లక్ష్మీదేవిని విడిచిపెట్టి భక్తుణ్ణి రక్షించాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ జరుగుతున్నటువంటి మరి చక్కనటువంటి ఆ యొక్క సంభాషణ నేను మీకు తెలియచేస్తాను. గజేంద్ర మోక్షములో విష్ణువు హడావడిగా వెళ్ళినప్పుడు లక్ష్మీదేవి తత్తరపాటును కంగారును అక్షర రమ్యతతో పోతన పలికినటువంటి చక్కని పద్యాన్ని ఇక్కడ నేను మీకు తెలియజేస్తాను. అంటే గజేంద్ర మోక్షములో గజేంద్రుని యొక్క భక్తి శరణాగత భక్తి కాబట్టి శరణము జొచ్చిన వాడికి విష్ణుమూర్తి ఖచ్చితంగా మరి అభయం ఇస్తాడు. కాబట్టి ఆ గజేంద్ర మోక్షంలో మరి విష్ణువు ఏం చేశాడంటే గజేంద్రుని రక్షించడం కోసం హడావిడిగా వెళ్ళిపోతున్నప్పుడు ఆ సందర్భంలో లక్ష్మీదేవి చాలా కంగారు పడుతుంది. ఈయన ఎందుకు ఇంత హడావడిగా వెళ్ళిపోతున్నాడు అని తత్తరపాటును లక్ష్మీదేవి యొక్క కంగారును అక్షర రమ్యతతో పోతన చెప్పినటువంటి చక్కని పద్యాన్ని మనం ఇక్కడ నేర్చుకుందాం. ఇది పోటీ పరీక్షలో చాలా ముఖ్యమైనది. ఈ పద్యం ఎవరని అడగచ్చు, ఈ పద్యం ఎవరు రాశారు, ఈ పద్యం ఏ యొక్క గ్రంథములో నుంచి తీసుకోబడిందని చెప్పొచ్చు, లేదా ఈ పద్యము భాగవతములోని ఏ ఘట్టములోదని అడగచ్చు. నన్నయ్య అక్షర రమ్యతకు వారసుడిగా ప్రసిద్ధి పొందిన కవి ఎవరని అడిగితే పోతన గారు. నన్నయ్య అక్షర రమ్యతకు వారసుడిగా తెలుగులో చెప్పబడుతున్నటువంటి మరొక కవి పోతన గారు. మరి ఆయన యొక్క అక్షర రమ్యత ఈ పద్యంలో చూద్దాం. పోతన గారు చూడండి, అడిగెదనని కడువడి జను నడిగిన తన మగుడ నుడుగడని నడయుడుగన్ వెడవెడ సిడుముడి తడబడ నడుగిడు నడుగిడదు జడమ నడుగిడు నడలన్. అడిగెదనని కడువడి జను నడిగిన తన మగుడ నుడుగడని నడయుడుగన్ వెడవెడ సిడుముడి తడబెడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడ నడలన్. ఎంత అక్షరరమ్యతలో. అడిగెదనని కడువడి జను నడిగిన తన మగుడ నుడుగడని నడయుడుగన్ వెడవెడ సిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడ నడలన్. ఇవి ఇంట్లో పిల్లలతో చక్కగా ఏమండి మరి ప్రాక్టీస్ చేస్తే పిల్లలకి చక్కగా నోరు తిరుగుతుంది, శబ్దాలు పలకడం కూడా వస్తుంది. మీ పిల్లలతో కూడా ఇంట్లో మరి ఆ స్త్రీలైనటువంటి మీరు ఈ ఇలాంటి పద్యాలు పిల్లలతో చక్కగా చెప్పించడానికి ప్రయత్నించండి. అడిగెదనని కడువడి జని నడిగిన తన మగుడ నుడుగడని నడయుడుగన్ వెడవెడ సిడిముడి తడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడ నడలన్. అడిగెదనని కడువడి జను నడిగిన తన మగుడ నుడుగడని నడయుడుగన వెడవెడ సిడిముడి తడబడ నడుగడి నడుగడదు జడిమ నడుగిడ నడలన్. ఇలాగ చాలా చక్కనటువంటి పద్యాలు మరి పోతన గారు భాగవతంలో రాయడం జరిగింది. ఆయన రాసినటువంటి మరి ముఖ్యమైన పద్యాలన్నీ కూడా నేను ఈ యొక్క బోర్డు మీద మీకు ఇవ్వడం జరిగింది. కాబట్టి కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో, కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో. ఈ యొక్క పద్యాలన్నీ కూడా మీరు గుర్తుంచుకుంటే చాలు. ఇక్కడ మరొక ముఖ్యమైన అంశాలని బోధిస్తున్నాను చూడండి. మరి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ మహాభాగవతాన్ని పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరమున భాగవతమును మొట్టమొదటిగా ముద్రించిన వారు పురాణం హయగ్రీవ శాస్త్రులు. Very very important sir. మొట్టమొదటిగా పోతన రాసినటువంటి భాగవతమును ముద్రించినది ఎవరు అని అడిగితే ఎప్పుడండి? పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో భాగవతమును మొదటిగా ముద్రించిన వాడు పురాణం హయగ్రీవ శాస్త్రులు. నన్నయ్య అక్షర రమ్యతకు వారసుడిగా ప్రసిద్ధి పొందిన కవి పోతన గారు. పోతన కడప జిల్లా ఒంటిమిట్ట గ్రామ నివాసి అని అభిప్రాయపడిన వారు వావికొలను సుబ్బారావు. గుర్తుపెట్టుకోండి, పోతన కడప జిల్లా ఒంటిమిట్ట గ్రామ నివాసి అని అభిప్రాయపడిన వాడు వావికొలను సుబ్బారావు. అయితే పోతన జన్మస్థలము ఏకశిలా నగరం ఓరుగల్లి అని మరి నిరూపించిన వాడు ఎవరంటే కొమర్రాజు లక్ష్మణరావు గారు, శేషాద్రి రమణ కవులు. వీరిద్దరి పేర్లు కూడా మీరు రాసుకోవచ్చు. పోతన జన్మస్థలము ఏకశిలా నగరమైనటువంటి ఓరుగల్లి అని చెప్పిన వారు కొమర్రాజు లక్ష్మణరావు గారు, శేషాద్రి రమణ కవులు. తర్వాత పోతన భాగవతంలో చక్కగా చెప్పుకున్నాడు, శ్రీరామ ప్రసాద లబ్ధ కవితా విలాసుడునని.
శ్రీరామ ప్రసాదలబ్ధ కవితా విలాసుడనని పోతన భాగవతంలో చెప్పుకోవడం జరిగింది. తర్వాత చాలామంది ఇక్కడ ఒక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. పోతన కొడుకుగా ప్రౌఢ కవి బిరుదు పొందినటువంటి మల్లన అంటారు. పోతన గారి యొక్క కుమారుడు ప్రౌఢ కవిగా బిరుదు పొందినటువంటి మల్లన రాసినటువంటి గ్రంథము రుక్మాంగద చరిత్ర సార్. రుక్మాంగద చరిత్రలో కానీ పోతన గారి యొక్క ముని మనములు పేర్లు ఉన్నాయి. పోతన గారి యొక్క ముని మనములు కేసన, మల్లన. కాబట్టి వీరిద్దరూ కలిసి రాసిన గ్రంథము దాక్షాయణి పరిణయము. ఈ రెండు గ్రంథాల్లోనూ కూడా పోతన గారు వీరభద్ర విజయం గురించి రాసినట్లు వీరు ఎక్కడా కూడా చెప్పలేదు, గుర్తుపెట్టుకోండి. అంటే పోతన గారి యొక్క బాల్య రచన, తొలి రచన వీరభద్ర విజయము. ఈ వీరభద్ర విజయము గురువు గారి యొక్క ఆదేశం మేరకు రాసి మరి గురువు అయినటువంటి యవటూరి సోమనారాధ్యుడికి అంకితం ఇచ్చాడు. కానీ పోతన గారు కొడుకుగా చెప్తున్నటువంటి ప్రౌఢకవి బిరుదు కలిగినటువంటి మల్లన కానీ ఆయన రాసినటువంటి రుక్మాంగద చరిత్రలో కూడా ఎక్కడ పేర్కోలేదు. అలాగే పోతన గారి యొక్క ముని మనములైనటువంటి కేసన మల్లనలు కానీ వారు రాసినటువంటి దాక్షాయణి పరిణయములో కానీ ఎక్కడా కూడా వీరభద్ర విజయం పోతన రాసినట్లు వారు కూడా పేర్కొనలేదు. దాన్నే ఉటంకిస్తూ ఇక్కడ మల్లంపల్లి సోమశేఖర శర్మ కూడా ఒక మాట అన్నాడు. ఏంటి సార్? వీరభద్ర విజయము పోతన రచన కాదని ప్రక్షిప్తమని నిర్ధారించిన వాడు కూడా మల్లంపల్లి సోమశేఖర శర్మ. అలాగే పోతన గారి యొక్క మునిమనములు కేసన, మల్లన వారిద్దరూ రాసినటువంటి దాక్షాయణి పరిణయం అనే గ్రంథములో కూడా ఎక్కడా పేర్కొనలేదు. అదే మాటని బలంగా ఉటంకిస్తూ మరి మల్లంపల్లి సోమశేఖర శర్మ గారు కూడా వీరభద్ర విజయము అది పోతన రచన కాదని నిర్ధారించిన వాడు కూడా మరి మల్లంపల్లి సోమశేఖర శర్మ. కాబట్టి ఒక్కొక్క మరి పండితులు ఒక్కొక్క అభిప్రాయాన్ని తెలియచేస్తారు. మరి మనకి పోటీ పరీక్షల్లో నేర్చుకోవాల్సింది అలాంటి అంశాలే కాబట్టి మనం వాటిని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే పోతన కడప జిల్లా ఒంటిమిట్ట గ్రామ నివాసాన్ని అభిప్రాయపడింది ఎవరంటే వావికొలను సుబ్బారావు. పోతన జన్మస్థలం ఏకశిలా నగరం ఓరుగల్లని నిరూపించిన వారు కొమర్రాజు లక్ష్మణరావు గారు, శేషాద్రి రమణ కవులు, ఇంకా కొంతమంది కవులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ప్రధానంగా మనం వీరు నేర్చుకోవాలి. కాబట్టి సంస్కృత భాగవతమున శ్రీధరుడు చెప్పినటువంటి శ్రీధర వ్యాఖ్యానము మరి ఎన్నోసార్లు పోతన చదివి భాగవతం రచనకు పూనుకొని ఉంటాడని చెప్పడం జరిగింది. ఇక్కడ భాగవత రచనకు మూలం ఏంటనేది మనం ముందు నేర్చుకున్నాం. సంస్కృతంలో వ్యాసుడు రాసినటువంటి భాగవత పురాణం ఆధారంగా మరి తెలుగులో పోతన భాగవతమును రాసినట్లుగా మనకి తెలుసు. అయితే ఇంకా పోతన గారు భాగవతం రాయడానికి మరొక గ్రంథాన్ని కూడా ఎక్కువ సార్లు చదివి దాంట్లో ఉన్నటువంటి అంశాలను కూడా ఆయన గ్రహించి భాగవతం రాసినట్లుగా ఇక్కడ మనకి నిరూపించబడింది. ఎందుకంటే సంస్కృత భాగవతమున శ్రీధరుడు చెప్పినటువంటి శ్రీధర వ్యాఖ్యానము అంటే సంస్కృతములో భాగవతానికి వ్యాఖ్యానం రాసింది ఎవరంటే శ్రీధరుడు. కాబట్టి సంస్కృత భాగవతమున శ్రీధరుడు చెప్పినటువంటి శ్రీధర వ్యాఖ్యానమును ఎన్నోసార్లు పోతన చదివి భాగవత రచనకు పూనుకొని ఉంటాడని చెప్పడం జరిగింది. భాగవతానువాదంలో పోతన అనుసరించిన భాగవత వ్యాఖ్యానం ఏంటంటే శ్రీధరీయ వ్యాఖ్య. చాలాసార్లు అడిగిన ప్రశ్న, భాగవతానికి వచ్చినటువంటి వ్యాఖ్యాన గ్రంథం ఏదని అడిగినా సరే శ్రీధరుడు రాసినటువంటి శ్రీధరీయ వ్యాఖ్యానము. ఇది సంస్కృత వ్యాఖ్యానం సార్. శ్రీధరుడు రాసినటువంటి శ్రీధరీయ వ్యాఖ్యానమును పోతన ఎన్నోసార్లు చదివి మరి భాగవతము అనువాదం చేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అంటే ఒక గ్రంథాన్ని రాయాలంటే అనేకమైనటువంటి గ్రంథాలను మనం రెఫర్ చేయాలి. ఒక ఉద్యోగం సాధించడానికి మీరు ఎన్నో గ్రంథాలు చదువుతారు. ఏ ఒక్క గ్రంథాన్ని మనం ప్రామాణికంగా నమ్మం. కాబట్టి ప్రతి గ్రంథములో ఏదో కొత్త కొత్త విషయాలు ఉంటాయి, మిస్ అవ్వకూడదని పది పుస్తకాలు ముందేసుకుని ఏ పుస్తకం పూర్తిగా చదవము. అందుకని మీరు చదువుతున్నటువంటి అంశాలలో ఖచ్చితంగా నేను ఇది చదివితే నాకు ఉద్యోగం వస్తుంది, ఈ పాఠ్యాంశాలు వింటే నాకు ఉద్యోగం వస్తుందని నమ్మకంతో కొన్ని పుస్తకాలను మీరు ఖచ్చితంగా చదవాలి. రాష్ట్రంలో ఉన్న పుస్తకాలన్నీ తెచ్చేసుకుని ముందేసుకుని కూర్చుంటే లాభం ఏంటి? కాబట్టి మిత్రులారా, ప్రామాణికమైన పుస్తకాలే, నేను రాసినా ఎవరు రాసినా సరే ప్రామాణికమైన పుస్తకాల ఆధారంగానే రాయడం జరుగుతుంది. అన్ని విషయాలు కూడా ఒక గ్రంథంలో తీసుకొచ్చి పెట్టాలంటే ఎవ్వరి తరము కాదు. కాబట్టి పోటీ పరీక్షలకు ఏది అవసరమో అది మాత్రమే మీరు బాగా చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏది చదవాలి ఏది చదవకూడదు అనేది ఎనాలిసిస్ కావాలి సార్ పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకి. నేను భాగవతాన్ని అంతా చెప్పాలంటే పన్నెండు స్కందాలు నాకు ఒక ఐదు ఆరు నెలలు పడుతుంది. కానీ ఈ భాగవతాన్ని పోతన యొక్క కావ్యాలన్నీ కలిసి మీకు ఒక మూడు తరగతుల్లో బోధిస్తున్నాను. మంచి నోట్స్ ఇచ్చాను. ఈ మూడు తరగతుల్లో బోధించేటువంటి నోట్స్ని మీరు ఎన్ని పుస్తకాలు ఎదుర్కొన్నా సరే ఖచ్చితంగా నేను చెప్పిన అన్నిటికంటే ఎక్కువే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. అది మనకి పోటీ పరీక్షలకు కావాల్సినటువంటి అంశాల్లో మీరు చదువుకోవాల్సిన విషయాలు ఏంటి సార్? కాబట్టి భాగవతానువాదంలో పోతన అనుసరించిన భాగవత వ్యాఖ్యానం ఏంటని అడిగితే శ్రీధరీయ వ్యాఖ్యము.
మొట్టమొదటిగా పోతన భాగవతము ఏ సంవత్సరంలో ముద్రించబడిందంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిది. ఎవరు పోతన భాగవతాన్ని మొట్టమొదటిగా ముద్రించారంటే పురాణం హయగ్రీవ శాస్త్రులు. అలాగ మనం ప్రామాణికంగా చదువుకోవాలి, విశ్లేషణాత్మకంగా అప్లై అప్లికేషన్ మెథడ్లో పూర్వపరాలను జోడిస్తూ మనం ముందుకు వెళ్దాం. ఓకేనా? మరి పోతన గారి యొక్క రచనల మీద, పోతన గారి యొక్క రేఫ సెకట రేఖ మీద, రేఫ అంటే మామూలు రా, సెకట రేఫ అంటే బండిరా, వీటి మీద కూడా విమర్శన చేసినటువంటి వ్యక్తి ఎవరంటే పోతన గారి మీద అప్పకవి చేశాడు. అది కూడా మీకు నేను ఇక్కడ తెలియచేస్తాను చూడండి. ఓకేనా? మరి పోతన కవితా ప్రయోగాలను విమర్శించినటువంటి లాక్షణికుడు ఎవరని అడిగితే అప్పకవి. ఇది కూడా ముఖ్యమైనటువంటి ప్రశ్న. పోతన గారి యొక్క కవితా ప్రయోగాలను విమర్శించిన లాక్షణికుడు అప్పకవి. ఏంటంటే రేఫ శకటరేఫల సాంకర్యము పోతన చేశాడని విమర్శించిన వాడు మరి అప్పకవి. అందుకనే పోతన గారి యొక్క రేఫ శకటరేఫ సాంకర్యం మీద విమర్శన చేసిన వాడు ఎవరని అడిగితే పోతన గారి మీద అప్పకవి. మనకు తెలుసు కదండి, ఆయన అప్పకవీయమైనటువంటి ఒక చక్కని యతిప్రాసల గురించి రాసిన గ్రంథము. తర్వాత పోతన గారు మొదట శైవునిగా ఉండి తర్వాత రామభక్తునిగా మారిన కవి పోతన గారు. పోతన గారి యొక్క కుటుంబము, ఆయన మొదట శైవుడిగా శైవునిగా ఉండి తర్వాత వారు రామభక్తునిగా మారిన కవి పోతన గారు. వీరభద్ర విజయము పోతన రచన కాదని ఇది ప్రక్షిప్తమని పేర్కొన్నవాడు నిర్ధారించిన పరిశోధకుడు మల్లంపల్లి సోమశేఖర శర్మ. ఇక్కడ మరొక ముఖ్యమైన అంశాన్ని మీకు తెలియజేస్తాను చూడండి. పోతన భాగవతములోని పదకొండు పన్నెండు స్కందాలను వెలిగందల నారయ్య పూర్తి చేశాడు. మనందరికీ తెలిసిందే. పోతన భాగవతంలోని పన్నెండు స్కందాలను మీకు చెప్పాను, విభజన చేశాను. మొత్తము భాగవతములోని స్కందాల సంఖ్య పన్నెండు అయితే అందులో పోతన గారు ఎనిమిది స్కందాలు రాయడం జరిగింది. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. మరి బొప్పరాజు గంగన ఐదవ స్కందం రాశాడు, సింగన ఆరవ స్కందం రాశాడు. అలాగే వెలిగందల నారయ్య పదకొండు పన్నెండు స్కందాలు రాయడం జరిగింది. అది ఇక్కడ మీకు ఎందుకు చెప్తున్నానంటే దానికి మరొక ముఖ్యమైన ప్రశ్న ఉంది కాబట్టి దాన్ని మళ్ళీ మీకు జోడిస్తున్నాను. అంటే భాగవతంలోని పదకొండు పన్నెండు స్కందాలను ఎవరు రాశారండి? వెలిగందల నారయ్య పూర్తి చేస్తే, మరలా భాగవతములోని ఈ పదకొండు పన్నెండు స్కందాలను తిరిగి రచించిన కవి ఎవరని అడిగితే Haribhattu. Very very important sir. పదకొండు పన్నెండు స్కందాలను తిరిగి రచించినటువంటి మరో కవి ఎవరని అడిగితే హరిభట్టు. ఓకేనా? రైట్. పోతన గారు సరస్వతీదేవి మీద ఒక చక్కని పద్యము చెప్పడం జరిగింది చూడండి. పోతన సరస్వతీదేవిని శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లిక అని చక్కగా శారదాదేవి గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికని మరి సరస్వతి దేవుని పేర్కొన్నాడు. ఇక్కడ శారద అంటే ఏమిటని అడిగితే, శారద అంటే సార్ సర్వ శుక్ల సరస్వతి అని, తెల్లటి వస్త్రాలలో ఉండి అపారమైన జ్ఞానమునిచ్చేటువంటి మూర్తిగా చెప్పడం జరిగింది. శారద అంటే సర్వ శుక్ల సరస్వతి అంటే తెల్లటి వస్త్రాలతో ఉండి అపారమైన జ్ఞానమునిచ్చేటువంటి మూర్తిగా చెప్పడం జరిగింది. ఇందులో ఆ పద్యములు అన్నీ తెల్లటి వస్తువు అంటే సరస్వతీదేవి, జ్ఞానమునిచ్చేటువంటి మూర్తిగా ఇక్కడ సరస్వతీదేవిని చెప్పడం జరిగింది. అందుకనే ఇక్కడ మనకి బిట్ ఎలాగొస్తుందంటే శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లిక అనే పద్యాన్ని రాసినటువంటి కవి పోతన. దీంట్లో ఎవరిని స్తుతించాడంటే సరస్వతీదేవిని. సరస్వతీదేవిని ఎలా పేర్కొన్నాడంటే శారద. శారద అంటే సర్వశుక్ల సరస్వతి అని, తెల్లటి వస్త్రాలతో ఉండి అపారమైన జ్ఞానమిచ్చే మూర్తిగా చెప్పడం జరిగింది. తర్వాత వాల్మీకి రామాయణానికి సుందరకాండ ఎంత ప్రసిద్ధమైనదో భాగవతానికి పోతన గారు రాసినటువంటి దశమ స్కందము అంత ప్రాధాన్యత చెందినటువంటి స్కందం. అదే మాట ఇక్కడ మీకు నేను ఇచ్చాను చూడండి. రామాయణానికి సుందరకాండ ఎంత ముఖ్యమైనదో భాగవతానికి పోతన రాసిన దశమ స్కందం కూడా అంతే ప్రధానమైనటువంటిది. శ్రీకృష్ణుడి బాల్య క్రీడలు భాగవతంలో దశమ స్కందములో వర్ణించబడ్డాయి. దశమ స్కందము భాగవతానికి హృదయం లాంటిది. ఈ దశమ స్కందములో శ్రీకృష్ణుడి యొక్క బాల్య క్రీడలు అందులో వర్ణించబడ్డాయి. మొత్తం పన్నెండు స్కందాల్లో గొప్ప స్కందం ఏదని అడిగినా సరే దశమ స్కందము. దశమ స్కందము రాసినటువంటి కవి పోతన గారు. పోతనకు అలంకారాల మీద ప్రీతి ఎక్కువ. అలంకారాలంటే చాలా ఇష్టం ఆయనకి. అందులో అతడు ఉపమ ఉత్ప్రేక్ష వంటి అలంకారాలునే కాక, ఆయన ఉపమ ఉత్ప్రేక్ష అలంకారాలనే కాక అనుప్రాసాది శబ్దాలంకారాలను కూడా ఎక్కువగా ప్రయోగించాడు. ఆయన శబ్దాలంకార ప్రియుడు అంటాం. శబ్దాలంకారాలు చాలా ఎక్కువగా ప్రయోగిస్తాడు. ఆయన ప్రయోగించిన శబ్దాలంకారాల్లో అనుప్రాసాది శబ్దాలంకారాలను కూడా ఎక్కువగా ప్రయోగించాడు. అతని వర్ణనల్లో అంత్యానుప్రాస లేని పద్యం ఎక్కడా ఉండదు. ఖచ్చితంగా ఆయన పద్యాల్లో అంత్యానుప్రాస ఉంటుంది. లాటానుప్రాస, చేకానుప్రాస అలంకారాలు కూడా చాలా చక్కగా శబ్దాలంకారాలు ఆయన ఎక్కువగా ఉపయోగించాడు. అందులో అంత్యానుప్రాస ఎక్కువగా ఉపయోగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మిత్రులారా, మరి ఇప్పుడు పోతన గారు భాగవతంలో చెప్పినటువంటి అన్ని పద్యాల్లోనూ చాలా చాలా మెరుకు లాంటి పద్యాలను మేము ముందు ఉంచుతాను. అవి ఒక్కసారి మీరు మరి ఒక రెండు మూడు సార్లు ఆ పద్యాలను గుర్తుపెట్టుకోండి. ఆ పద్యాలన్నీ కూడా మీకు బోర్డు మీద ఇస్తున్నాను. ఆ పద్యాలు మీరు ఒకటికి రెండు మూడు సార్లు ఎక్కువగా మరి గుర్తుపెట్టుకోవడానికి మరి ప్రయత్నం చేయండి. పద్యాలన్నీ మీరు కంఠస్థ పెట్టవసరం లేదు. ఓ ఇది ఎందుగలడందలేడని సందేహం వలదు, ఈ పద్యాన్ని రాసిన కవి ఎవరు, ఇవి మనకు తెలుసు. చిన్నప్పటి నుంచి కొన్ని మనకి పోతన గారి పద్యాలు తెలియని వాడు ఎవడో ఉండడు.
కానీ పోటీ పరీక్షల్లో వచ్చేటువంటి పద్యాలు కూడా మీకు ఇక్కడ ఇస్తున్నాను చూడండి. పోతన భాగవతములో పోటీ పరీక్షలకు నిమిత్తము ఖచ్చితంగా మీరు చదువుకోవాల్సినటువంటి మరి పద్యాలు, ముఖ్యమైన అంశాలు ఇక్కడ మీకు తెలియజేస్తాను చూడండి. భాగవతములో ఉన్నటువంటి ముఖ్యమైన పద్యాలు. శ్రీరామచంద్రుడే నా చేత భాగవతాన్ని రాయించాడని పలికిన పోతన భక్తి పారవస్యముతో శ్రీ కైవల్య పదంబు చేరుటకై చింతించెదన్, శ్రీ కైవల్య పదంబు చేరుటకై చింతించెదన్ అంటూ భాగవతాన్ని రాయడానికి మొట్టమొదటిగా చెప్పినటువంటి మాటలు సార్. శ్రీ కైవల్య పదంబు చేరుటకే నేను మోక్షము చేరుకోవడం కోసం నా జననంబు సఫలంబు చేసేదన్ పునర్జన్మంబు లేకుండగానంటూ శ్రీ కైవల్య పదంబు చేరుటకే నేను ఈ భాగవతమును రాస్తానన్నటువంటి కవి పోతన గారు. తర్వాత సిరికిన్ చెప్పడు శంఖ చక్రయుగము చేదోయి సంధింపడు, సిరికిన్ చెప్పడు శంఖ చక్రయుగమున్ చేదోయి సంధింపడనే పద్యము. ఇక్కడ మీకు పద్యాలన్నీ ఒక లిస్ట్ ఇస్తున్నా సార్ గుర్తించుకోవడం కోసం, ఓకేనా? లావుకెంతయు లేదు ధైర్యము విలోలంబై నీవే తప్ప నితపరం బెరుగా, లావొక్కెంతయు లేదు ధైర్యము విలోలంబై నీవే తప్ప అనేటువంటి పద్యాన్ని కవి పోతన రాసినాడు. నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై చల్లెడువాడు, నల్లనివాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై చల్లెడువాడు, ఇంతింతై వటుడింతై మరియు తానింతై. ఇవన్నీ మనకు తెలిసినటువంటి పద్యాలే, మళ్ళీ మీకు ఒక లిస్టులో ఇవ్వడం జరిగింది. తర్వాత ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై, ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై, ఇందు గలడందు లేడని సందేయము వలదు, ఎందెందు వెదకి చూచినా అందందే గలడు. కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జెహోవా జెహోవా అంటే ఇది లాటానుప్రాస అలంకారంతో కూడిన చక్కనటువంటి పద్యం. కమలాక్షు నర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జవహ జవ అంటూ మరి సప్తమ స్కందములో భక్త ప్రహ్లాదుని చేత చెప్పించేటువంటి మాటలు సార్. తర్వాత లేమా ధనుజుల గెలువగలేమా మామా విలువలు ముట్టకు మామా వంటి యమకాలంకారాలతో కూడినటువంటి పద్యాలు. లేమా ధనుజుల గెలవగలేమా అనేటువంటి ఈ మాట మనకు ఎన్నోసార్లు పరీక్షలు ఇచ్చాడు. లేమా ధనుజుల గెలవగలేమా అంటే ఇది యమకాలంకారం. అలాంటిది మరొక యమకాలంకారం మామ విలువలు ముట్టకు మామ అంటూ యమకాలంకారాలతో కొన్ని చక్కని పద్యాలు రాసిన కవి. తర్వాత కారే రాజులు రాజ్యముల్ గలుగవే వారేరి, కారే రాజులు రాజ్యముల్ గలుగవే వారేరి అనేటువంటి పద్యము పోతన గారు రాశారు. తర్వాత చాలా ముఖ్యమైనది, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా దలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యము లోనుగా తలపడేని, కలుగువా నేటికి తల్లుల కడుపు మంట. కాబట్టి చేతులారా చప్పట్లు కొట్టి భగవంతుని పూజించలేనివాడు, అలాగే మరి నోరారా హరికీర్తి మరి పాడలేనివాడు, దయయు సత్యంబు లోనుగా చూపించలేనివాడు, కలుగువా నేటికి తల్లుల కడుపు చేటు. అంటే భగవంతుని మనం మరి నోటితో మరి చాలా చక్కగా ఆయన్ని భగవంతుని మనం ఆరాధించాలి, చేతులతో చప్పట్లు కొట్టి ఆయన ఆరాధించాలి. అలా ఆరాధించలేనివాడు వాడు మనిషే కాదంట్లు ఇక్కడ చక్కని భావంతో చెప్పినటువంటి కవి. తర్వాత మరొక ముఖ్యమైనటువంటి పద్యము, మందారమకరంద మాధుర్యమనుదేలు మధుపంబు బోవునే మదనములకు, ఓ మందారమకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోవునే మదనములకు. ఓ మీకు మరి మొదటి వీడియోలో పాడడం జరిగింది. అల వైకుంఠపురంబులో నగరిలో నామూల సాదంబు దాపలనే పద్యము. అల వైకుంఠపురంబులో నగరిలో నామూల సాదంబు దాపలనే పద్యము. తర్వాత కలడు కలడెను వాడు కలడో లేడో, కలడు కలడను వాడు కలడో లేడో అన్నటువంటి కవి. అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ, చాలా పెద్దమ్మ సురారులమమ్మ కడుపారడి పుచ్చినయమ్మ, అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూల పుటమ్మ చాలా పెద్దమ్మ. ఇది అందరికీ తెలిసినటువంటి పద్యాలు సరి అని. ఎందుకంటే పోతన గారు చెప్పినటువంటి ప్రతి పద్యము కూడా తెలుగువారి గుండెల్లో మారుమ్రోగిపోయేశారు. అందుకనే జస్ట్ నేను మీకు ఇలాగా ఒక ఐడియా కోసం ఇవ్వడం జరిగింది కాబట్టి ఇవన్నీ మీకు వచ్చండి. తర్వాత అందేందూదయముల్ మహాబధిర శంకారావముల్ మూకా, అందేందూదయముల్ మహాబధిర శంకారావములనే పద్యము. తర్వాత ఓయమ్మ నీ కుమారుడు మా ఇళ్లను పాలు పెరుగు మన నీడమ్మా, ఓయమ్మా నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మననీడమ్మా అన్నటువంటి పద్యము బాల్య క్రీడలు. ఘనుడా భూసరుడేగొను నడుమ మార్గశ్రాంతుడై చిక్కెను అనేటువంటి పద్యము. ఏంటి సార్? ఘనుడా భూసరుడేగెను నడుమ మార్గశ్రాంతుండై చిక్కెను. తర్వాత ఎవ్వనిచె జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై, మళ్ళీ ఇవ్వడం జరిగింది చూడండి. పరుజూచున్ వరుజూచు నొంపలరెంపన్ అనే పద్యము. సత్కవుల హాలీకులైననేమి, చాలా చాలా ఇంపార్టెంట్. సత్కవుల్ హాలీకులనైననేమి. అలాగే ఓరకరారు మహాత్ములు, సత్కవులు హాలీకులైననేమన్న కవి, ఓరకరారు మహాత్ములు అన్నటువంటి కవి, మాట తిరుగలేరు మానధనులు అన్న కవి, పృథివీ నధిపులు నూతన ప్రియులు కారి అన్న కవి, చక్కని లోకోక్తులు చెప్పినటువంటి కవి కూడా పోతన గారు. తర్వాత పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట. ముందు వీడియోలో మీకు పద్యం అంతా చెప్పి పాడి మీకు వివరించాను. తర్వాత మహత్వ కవిత్వ పటుత్వ సంపద కోరిన కవి పోతన గారు. ఏంటి సార్? మహత్వ కవిత్వ పటుత్వ సంపద కోరిన కవి పోతన గారు. లలిత స్కందము కృష్ణమూలము సుకాలపాభిరామంబు మంజులత. లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరామంబు మంజులత అనేటువంటి పద్యము చాలా చాలా ఇంపార్టెంట్ సార్ ఇది. బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్య కన్యకం, బాలరసాల సాల నవపల్లవ కోమల కావ్య కన్యకం. చక్కని పద్యాలు మీరు గుర్తుంచుకోవాలి. ఒక్కసారి చదివితే ఇవి మైండ్లోకి ఎక్కేవు సార్. ఎక్కువసార్లు చూడండి, చదవండి, గుర్తుపెట్టుకోండి చాలు. తర్వాత సరస్వతీదేవి కన్నీటి కార్చింది అనేటువంటి ఆ సందర్భాన్ని చెప్తూ, కాటుక కంటి నీరు చనుకట్టు పయంబడనేల ఏడ్చెదో, కాటుక కంటి నీరు చనుకట్టు పయంబడనేల ఏడ్చెదో అనే పద్యము. తర్వాత భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చోలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేట పరుతూ. భాగవతాన్ని తెలుసుకుని పలకడం అంటే చాలా మరి చిత్రము. శూలికైనా తమ్మి చూలికైనా, అంటే శివునికైనా బ్రహ్మకైనా కూడా భాగవతాన్ని తెలిసి పలుకుట చిత్రము. కాబట్టి నేను విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరుతును. కాబట్టి నేను పండితుల ద్వారా విన్నది, చూసింది, నా స్పృహకు వచ్చింది, నేను ఈ భాగవతాన్ని శ్రీరామ ప్రసాదలబ్ధ కవితా విలాసుడిగా నేను ఈ భాగవతాన్ని రాస్తానన్న కవి పోతన గారు. తర్వాత అన్నము లేదు కొన్ని మధురాంభువులున్నవి, అన్నము లేదు కొద్ది మధురాంభవులున్నవి అన్న కవి కూడా పోతన గారు. కాబట్టి అన్నము లేదు కొన్ని మధురాంభువులున్నవని భాగవతంలో చెప్పినటువంటి పాత్ర రంతిదేవుడు. కాబట్టి మిత్రులారా, ఈ పాత్రలన్నీ కూడా ఉపాఖ్యానాలన్నీ కూడా నేను మీకు ముందు తరగతులు ఇచ్చాను. కాబట్టి ఉపాఖ్యానాలు గుర్తుంచుకోండి, నవవిధ భక్తులు గుర్తుంచుకోండి, భక్తులు భక్తి మార్గాలు గుర్తుంచుకోండి. పోతన గారి మీద చాలా అంశాలు నేను మీకు బోధించాను. కాబట్టి ఈ అంశాలన్నీ కూడా మీరు గుర్తుంచుకుని నోట్స్ రాసుకోగలిగితే ఇందులోంచి తప్ప మరి బయటికి వెళ్ళే ప్రసక్తి లేదని నా భావన. ఒకవేళ వెళ్ళినప్పటికి కూడా మీరు ఇన్ని అంశాలు చదువుతారు కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ యొక్క జవాబును ఆన్సర్ చేస్తారని ఎన్నోసార్లు మీకు నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ యొక్క తరగతులు మీరు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలియనటువంటి మరి మన తెలుగు పండితుల స్నేహితులకి నా వీడియోలు తెలియచేయండి, మన యాప్ గురించి కూడా చెప్పాలని తెలియచేస్తూ ధన్యవాదములతో మీ Chindada Chinnodu.